Channel my school. ఈరోజు A P eighth class text book last lesson వాయు జల కాలుష్యం మీద బిట్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు నిన్నటి వీడియోలో కౌమార దశ సంబంధించినటువంటి టాపిక్లో ఈస్ట్రోజన్ హార్మోను స్త్రీబీజ వాహికలు స్రవిస్తాయి అని చెప్పాను. రాంగ్ అండి, అది స్త్రీబీజ వాహికలు కాదు, మిస్టేక్లో వచ్చింది. స్త్రీబీజ కోశాలు. ఈస్ట్రోజన్ హార్మోన్ స్రవించేది స్త్రీబీజ కోశాలు. ఓకే అండి, ఫస్ట్ క్వశ్చన్, గాలిలో నత్రజని శాతం డెబ్బై ఎనిమిది శాతం, ఆక్సిజన్ శాతం ఇరవై ఒక్క శాతం. వాయు కాలుష్యం అనగానేమి? జీవులు నిర్జీవులు రెండింటిపై హానికర ప్రభావాన్ని చూపే అవసరం లేని పదార్థాల ద్వారా గాలి కాలుష్యం అయితే దాన్ని వాయు కాలుషితం అంటారు. వాయు కాలుష్యం అంటారు. గాలిని కలుషితం చేసే పదార్థాలను ఏమంటారు? వాయు కాలుష్య కారకాలు. వాహనాల నుంచి విడుదలయ్యే కాలుష్య కారకాలు ఏవి? Carbon dioxide, carbon monoxide, nitrogen oxide. వాహనాల నుంచి వచ్చేది carbon dioxide, carbon monoxide, nitrogen oxide. Carbon monoxide ఎలా విడుదలవుతుంది? పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వల్ల కార్బన్ మోనాక్సైడ్ విడుదలవుతుంది. పెట్రోల్, డీజిల్ వంటి ఇంధనాలను పాక్షికంగా మండించడం వల్ల కార్బన్ మోనాక్సైడ్ విడుదలవుతుంది. ఇది ఒక విషవాయువు. ఇది ఏం చేస్తుందంటే రక్తం యొక్క ఆక్సిజన్ వాహక సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. రక్తం ఆక్సిజన్ తీసుకుపోద్ది కదా హిమోగ్లోబిన్, ఆ సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. పొగ మంచు ఎలా ఏర్పడుతుంది? పొగలో ఉన్నటువంటి నైట్రోజన్ ఆక్సైడ్లు, ఇతర కాలుష్య కారకాలు మంచుతో కలిసిపోయి పొగ మంచు ఏర్పడుతుంది. పొగ మంచు వల్ల నష్టాలేవి? పొగ మంచు వల్ల పిల్లలలో ఉబ్బసం, దగ్గు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి సమస్యలు తలెత్తుతాయి. చమురు శుద్ధి కర్మాగారం నుంచి విడుదలయ్యే కాలుష్య కారకాలు ఏవి? చమురు శుద్ధి కర్మాగారాల నుంచి సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ విడుదలవుతాయి. విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో విడుదలయ్యే కాలుష్య కారకాలు సల్ఫర్ డయాక్సైడ్. ఇది బొగ్గు దహనం చెందడం వల్ల సల్ఫర్ డయాక్సైడ్ అనేది విడుదలవుతుంది. దీనివల్ల శాశ్వతంగా ఊపిరితిత్తుల నష్టం ఏర్పడుతుంది. దాంతోపాటు శ్వాస సమస్యలు కూడా ఏర్పడతాయి. వాతావరణంలోని ఓజోన్ పొరను దెబ్బతీసేటటువంటి కాలుష్య కారకాలు ఏవి? క్లోరోఫ్లోరో కార్బన్స్. క్లోరోఫ్లోరో కార్బన్స్ ఎక్కడ వాడతారు? రిఫ్రిజిరేటర్స్, ఎయిర్ కండిషనర్స్, ఏరోసాల్ స్ప్రేలలో ఉపయోగిస్తారు. మోటార్ వాహనాలలో డీజిల్, పెట్రోల్ ఉపయోగించడం వల్ల కలిగే నష్టాలేవి? ఈ డీజిల్, పెట్రోల్ వల్ల గాలిలో చాలా కాలం పాటు నిల్వ ఉండే చిన్న రేణువులు ఉత్పత్తి అవుతాయి. ఈ వీటి వల్ల కంటి చూపు తగ్గిపోతుంది. అదేవిధంగా శ్వాసకోశ సంబంధ వ్యాధులు కలుగుతాయి. నెక్స్ట్ వన్, ఆమ్ల వర్షాలు ఎలా ఏర్పడతాయి? ఆమ్ల వర్షాలు సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ వంటి కాలుష్య కారకాలు వాతావరణంలో ఉన్న నీటి ఆవిరితో చర్య పొంది సల్ఫ్యూరిక్ ఆమ్లం, నైట్రిక్ ఆమ్లం ఏర్పడతాయి. ఇవి వర్షంతో కలిసి కురవడం వల్ల ఆమ్ల వర్షాలు ఏర్పడతాయి. ఒకసారి చూడండి, సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ డయాక్సైడ్ వంటి కాలుష్య కారకాలు నీటి ఆవిరితో చర్య పొంది సల్ఫ్యూరిక్ ఆమ్లము, నైట్రిక్ ఆమ్లం ఏర్పడతాయి. ఇవి వర్షంతో కలిసి కురవడం వల్ల ఆమ్ల వర్షాలు ఏర్పడతాయి.
మార్బుల్ క్యాన్సర్ అనగానేమి? ఈ ఆమ్ల వర్షాల వల్ల తాజ్మహల్ యొక్క పాలరాయి యొక్క పైపొర కరిగిపోతుంది. ఈ పైపొర నాశనం అవ్వడాన్ని మార్బుల్ క్యాన్సర్ అని పిలుస్తారు. తాజ్మహల్ పాలరాయి పసుపు రంగులోకి మారడానికి కారణం ఏంటి? తాజ్మహల్ పక్కన మధుర చమురు శుద్ధి కర్మాగారం ఉంది. ఈ కర్మాగారం నుంచి విడుదలయ్యేటటువంటి మసి, గాలిలో నిలిచి ఉండేటటువంటి మసి వంటి రేణు రూప కలుషితాలు విడుదలవుతాయి. ఇవేం చేసినాయంటే పాలరాయిని పసుపు రంగులోకి మారుస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, పరిశ్రమలలో ఏ ఇంధనాలు వాడాలని సుప్రీంకోర్టు సూచించింది? పరిశ్రమలలో C N G compressed natural gas, L P G liquefied petroleum gas లాంటి ఇంధనాలు వాడాలి. అదేవిధంగా తాజ్మహల్ పరిధిలో ఉండే వాహనాలు లేనటువంటి అక్కడ అక్కడ తిరిగే వాహనాలు సీసం లేని పెట్రోల్ను ఉపయోగించాలని సూచించింది. పరిశ్రమల్లోనేమో సిఎన్జి, ఎల్పిజి. సిఎన్జి అంటే కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్, ఎల్పిజి అంటే లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్. అదే వాహనాల్లో అయితే సీసం లేని పెట్రోల్ను ఉపయోగించాలని సూచించింది. నెక్స్ట్ వన్, గ్రీన్ హౌస్ పని ఏంటి? గ్రీన్ హౌస్ ఏం చేస్తుంది? మనం నర్సరీలలో చూస్తాం, పైన గ్రీన్ కలర్ లో ఉండేటటువంటి ఒక నెట్ లాంటిది వేస్తారు. దానివల్ల ఏమవుతుందంటే లోపలికి చేరినటువంటి సూర్యకాంతి బయటకు వెళ్లకుండా నిలిపి ఉంచుతుంది. గ్రీన్ హౌస్ వాయువులేవి? గ్రీన్ హౌస్ వాయువులని carbon dioxide, methane, nitrous oxide, నీటి ఆవిరిని పిలుస్తాం. ఎందుకంటే ఇవేం చేస్తాయి? భూమి మీద ఉన్నటువంటి సూర్యరశ్మిని పట్టి ఉంచి భూమిని వేడిగా ఉంచడానికి ఉపయోగపడతాయి కాబట్టి వీటిని గ్రీన్ హౌస్ వాయువులని అంటారు. గ్లోబల్ వార్మింగ్ లేదా భూతాపం అనగానే కార్బన్ డైఆక్సైడ్ పెరగడం వల్ల, మామూలుగానే కార్బన్ డైఆక్సైడ్కి ఏ గుణం ఉంటుంది? వేడిని ఆపే గుణం ఉంటుంది కదా. కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరగడం వల్ల భూ వాతావరణంలో సగటు ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీన్ని గ్లోబల్ వార్మింగ్ అని పిలుస్తారు. గ్రీన్ హౌస్ వాయువుల విడుదలను తగ్గించేందుకు చేసుకున్న ఒప్పందం ఏంటిది? ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఈ ఒప్పందంలో ఉన్నాయి. గ్రీన్ హౌస్ వాయువుల్ని తగ్గించాలి అని అన్ని దేశాలు కలిపి ఒక ఒప్పందం చేసుకునే అదే క్యోటో ప్రోటోకాల్. దీపావళి సమయంలో విద్యార్థులచే ప్రచారం చేప ప్రచారం చేయబడినటువంటి కార్యక్రమం ఇది. దీపావళి టైంలో ఒక ప్రచారం చేశారు విద్యార్థులు. ఆ కార్యక్రమం ఏంటంటే టపాసులు వద్దని చెప్పండి. ఆ కార్యక్రమం పేరేంటిది? టపాసులు వద్దని చెప్పండి. జల కాలుష్య కారకాలు అనగానేమి? జల కాలుష్య కారకాలు అంటే నీటి నాణ్యతను కాలుషితం చేసే పదార్థాలను జల కాలుష్య కారకాలు అంటారు. ప్రకృతి కొరకు ప్రపంచ నిధి, ప్రకృతి కొరకు ప్రపంచ నిధి డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఒక అధ్యయనం చేసింది. ఈ అధ్యయనంలో ప్రపంచంలోనే ఆపదలో ఉన్నటువంటి పది నదులలో ఒక నదిగా గుర్తించబడింది ఏది? ఆన్సర్ వచ్చేసి గంగా నది. ప్రపంచంలో ఆపదలో ఉన్న పది నదులు పది నదులలో గంగా నది కూడా ఒకటి.
గంగా నది కార్యాచర కార్యాచరణ ప్రణాళిక ఎప్పుడు ప్రారంభమైంది? గంగా నది కార్యాచరణ ప్రణాళిక ఎప్పుడు ప్రారంభమైంది? ఆన్సర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. ఆన్సర్ వచ్చేసి nineteen eighty five. Next question, భారత ప్రభుత్వం క్లీన్ గంగా జాతీయ మిషన్ ని ఎప్పుడు ప్రారంభించింది? క్లీన్ గంగా జాతీయ మిషన్ రెండు వేల పదహారులో ప్రారంభించింది. ఒక చెరువును దూరం నుంచి చూసినప్పుడు అది ఆకుపచ్చ రంగులో కనిపించడానికి కారణం ఏంటి? ఒక చెరువును దూరం నుండి చూసినప్పుడు ఆకుపచ్చగా కనిపించడానికి కారణం ఏంటి అంటే ఆ నీటిలో అసంఖ్యాకంగా శైవలాలు వృద్ధి చెందడం వల్ల చెరువు అనేది గ్రీన్ కలర్ లో కనిపిస్తుంది. ప్రపంచంలో ఎంత శాతం జనాభాకు తాగునీరు అందుబాటులో లేదు? Twenty five percent. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు శాతం మంది జనాభాకు తాగునీరు అందుబాటులో లేదు. నీటిని శుద్ధి చేసే సాధారణ రసాయన పద్ధతి ఏది? క్లోరినేషన్. నీటిని శుద్ధి చేసే పద్ధతి క్లోరినేషన్. క్లోరినేషన్ ఎలా చేస్తారు? క్లోరిన్ బిళ్ళలేసి లేకపోతే బ్లీచింగ్ పౌడర్ కలిపి శుద్ధి చేస్తారు. ఫోర్ are సూత్రం ఏంటిది? సహజ వనరులని కాపాడడానికి మనం ఉపయోగించే సూత్రం ఫోర్ are సూత్రం. ఈ ఫోర్ are సూత్రంలో ఫోర్ ఆర్స్ అంటే ఏంటి అంటే ఫస్ట్ are, ఇవి సీరియల్ కంపల్సరీ సీరియల్ మెయింటైన్ చేయాలి. First are reduce. Reduce అంటే తగ్గించడం. ఏం తగ్గించాలి? సహజ వనరుల వినియోగాన్ని తగ్గించాలి, విద్యుత్ వినియోగాన్ని తగ్గించాలి, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి. అలా. Next one reuse. Reuse అంటే తిరిగి ఉపయోగించడం. ఆల్రెడీ ఒక రకంగా ఒకసారి ఉపయోగించినటువంటి వస్తువుని మరలా ఉపయోగించడాన్ని రీయూజ్ అంటాం. అలా ఉపయోగించడం వల్ల కొంతవరకు సహజ వనరులని మనం సేవ్ చేసుకోవచ్చు. తర్వాత రీ రీసైకిల్. థర్డ్ వన్ వచ్చేసి రీసైకిల్. రీసైకిల్ అంటే పునర్చక్రియం చేయడం. ఒకసారి ఉత్పత్తి అయినటువంటి ప్లాస్టిక్ కావచ్చు ఏదైనా సరే ఆ వస్తువుని మళ్ళీ తిరిగి ఉత్పత్తి చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాస్టిక్ని ఏం చేస్తారు, మళ్ళీ కరగబోసి దాంతో కొత్త వస్తువులు తయారు చేయడం జరుగుతుంది. ఈ విధంగా రీసైకిల్ చేయడం. ఫోర్త్ వన్ వచ్చేసి రీకవర్. రీకవర్ అంటే ప్రకృతికి మనం చేసేటటువంటి నష్టంలో ఎంతో కొంత మళ్ళీ తిరిగి ఏర్పాటు చేయాలి. చెట్లను నరుకుతున్నాం, వన నిర్మూలన జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఏం చేయాలి, ఆ ప్లేస్లో కొన్ని చెట్లను నాటాలి. అలా ఈ నాలుగు సూత్రాలను పాటించాలి. ఇదేంటిది అంటే ఫోర్ are సూత్రం. ఫోర్ are సూత్రంలో reuse, first one reduce, reuse, recycle, recover. Serial చూడండి, reduce, reuse, recycle, recover. Eighth class text book లో ఈ లాస్ట్ వన్ ఇవ్వలేదు. ఒకవేళ మీకు ఆప్షన్స్ లో కనుక మూడే ఉంటే, త్రీ ఆరే ఉంటే ఈ మూడే పెట్టండి. మన టెక్స్ట్ బుక్ లో యాక్చువల్ అయితే ఫోర్ are సూత్రం ఉంటుంది. ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్ లో మాత్రం ఈ మూడే ఇచ్చాడు, రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ ఇచ్చాడు. ఆప్షన్స్ ని బట్టి ఆన్సర్ చేయండి.
ఇవి లాస్ట్ లెసన్ జీవ వైవిధ్యం పాఠంలో పాఠం వెనకాల మీకు తెలుసా అని కొన్ని ఇన్ఫర్మేషన్ బిట్స్ ఉన్నాయి, అవి చూడండి ఒకసారి. ప్రపంచంలోనే ఉన్నటువంటి అడవి పులులలో సగానికి పైగా భారతదేశంలోనే ఉన్నాయట. ప్రపంచంలో ఉన్నటువంటి అడవి పులులలో సగానికి పైగా మన భారతదేశంలోనే ఉన్నాయి. అదేవిధంగా ఆసియా ఏనుగులలో, ప్రపంచం మొత్తంలో ఉన్న ఆసియా ఏనుగులలో అరవై ఐదు శాతం మన ఇండియాలోనే ఉన్నాయి. తర్వాత ఎనభై ఐదు శాతం గొప్ప ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు, ఈ ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన ఇండియాలోనే ఉన్నాయి. అదేవిధంగా వంద శాతం ఆసియా సింహాలు కూడా మన భారతదేశంలోనే ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న పులులలోనేమో అడవి పులులలో సగానికి పైన భారతదేశంలో ఉన్నాయి. అరవై ఐదు శాతం ఆసియా ఏనుగులు, ఎనభై ఐదు శాతం ఒంటి కొమ్ము ఖడ్గమృగాలు, వంద శాతం ఆసియా సింహాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రపంచంలో పన్నెండు స్థూల జీవావరణ దేశాల జాబితాలో భారతదేశం ఆరో స్థానంలో ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి పన్నెండు స్థూల జీవావరణ దేశాల జాబితాలో భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే ఆరో స్థానం. ఇది ప్రపంచంలో ముప్పై నాలుగు జీవ వైవిధ్య హాట్స్పాట్లలో రెండింటిని కలిగి ఉంది. మొత్తం ఉన్నటువంటి హాట్స్పాట్లలో మొత్తం ముప్పై నాలుగు ఉన్నాయి. అందులో మన దగ్గర రెండు హాట్స్పాట్స్ ఉన్నాయి, జీవ వైవిధ్య హాట్స్పాట్లు. అవేంటి అంటే తూర్పు హిమాలయాలు, పశ్చిమ కనుమలు. ఈ ప్రాంతాలలో ఎక్కువ జీవ వైవిధ్యం ఉంటుంది. నెక్స్ట్ వన్, ప్రపంచ వ్యాప్తంగా ముప్పు వాటిల్లుతున్నటువంటి జాతులలో భారతదేశంలో నూట డెబ్బై రెండు జంతువుల జాతులు ఉన్నాయి. ముప్పు వాటిల్లేటటువంటి జాతులలో భారతదేశంలో నూట డెబ్బై రెండు జాతులు ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఇది ప్రపంచంలోనే మొత్తం ముప్పు వాటిల్లుతున్న జాతులలో టూ పాయింట్ నైన్ పర్సెంట్, పర్సంటేజ్లో చూస్తే టూ పాయింట్ నైన్ పర్సెంట్ జాతులు అయితే నూట డెబ్బై రెండు జాతులు. తూర్పు హిమాలయాల్లో హాట్స్పాట్ కేంద్రం ప్రపంచవ్యాప్తంగా ఆపదలో ఉన్నటువంటి వాటిలో నూట అరవై మూడు జాతుల వృక్ష జంతు జాతులను కలిగి ఉంది. ఓన్లీ తూర్పు హిమాలయ హాట్స్పాట్ కేంద్రం తీసుకుంటే అక్కడ ఆపదలో ఉన్న జాతులు ఎన్ని ఉన్నాయంటే నూట అరవై మూడు వృక్ష మరియు జంతు జాతులు కలిపి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బెంగాల్ ఫాక్స్, మార్బుల్డ్ పిల్లి, ఆసియా సింహం, జాతీయ భారతీయ ఏనుగు, ఆసియా అడవి గాడిద, భారతీయ ఖడ్గమృగం, గౌర్, ఆసియా అడవి నీటి దున్న వంటి జంతువులలో ఇవి ఓన్లీ ఆసియా ఖండంలో ఉండే అరుదైన జాతులు. వీటిలలో చాలా వరకు మన భారతదేశంలో ఉన్నాయి. ఓకే అండి, ఎవరికైనా మన వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నైన్త్ క్లాస్ నుంచి వీలైనంత తొందరగా బిట్స్ వీడియో చేయడం జరుగుతుంది.